T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లాలో అనంతపురం నగరంలో ఉన్నాం. ప్రజెంట్ మనకి ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్న పరిస్థితి ఉంది. అలాగే మనకు వైసీపీ tdp కూటమి మధ్యలో కూడా హోరాహోరీగా జరుగుతున్న పరిస్థితి ఉంది. అలాగే మన దగ్గర ఉన్నారు మన అనంతపూర్ మన అభ్యర్థి మన ప్రసాద్ గారు ఉన్నారు. వారి మాటలో మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు హోరాహోరీగా వైసీపీనా tdp కూటమినా అన్నట్టుగా చాలా ఇదిగా జరుగుతున్న పరిస్థితి ఉంది. అలాగే మీరు ప్రతి డివిజన్కి వెళ్తున్నారు, ప్రతి చోటికి వెళ్తున్నారు, వెళ్తున్న ప్రతి చోటుగా బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలు, ఏమంటారు?
మీరే చెప్తున్నారు కదా బ్రహ్మరథం పడుతున్నారని. టఫ్ ఫైట్ ఏం లేదండి, ఖచ్చితంగా తెలుగుదేశమే గెలుస్తుంది. వన్ సైడ్ అయిపోయింది ఆల్రెడీ, మేమే గెలుస్తున్నాం.
మీరు గెలుస్తున్నామని మీరు అంటున్నారు, మీరు గెలుస్తున్నామని మీరు అంటున్నారు. అలాగే ప్రస్తుతం ఉన్న ఎవరైతే ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి ఎవరైతే ఉన్నారో మీరు ప్యాకేజీలు సమర్పించి సీటు తెచ్చుకున్నారనేది కూడా పూర్తి స్థాయిలో కూడా వారు చెప్తున్న పరిస్థితి.
నేను సామాన్య రైతు బిడ్డని. ఇక్కడ అనంతపూర్ కుతువేడి దూరంలోనే నేను పుట్టినాను. మా ఫ్యామిలీ ఇప్పుడు కానీ అగ్రికల్చర్ బ్యా బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీనే. నేను గతంలో రాప్తాడు ఎంపీపీగా చేశాను. ఎంపీపీగా చేసినప్పుడు బాగా మండలాన్ని డెవలప్ చేశాను. దానికి కృషిగా నేను నేషనల్ లెవెల్లో అవార్డు తీసుకోవడం జరిగింది. నన్ను పార్టీ గుర్తించి నాకు ఈ అర్బన్ సీటు ఇవ్వడం జరిగింది. అలాగైతే ఇప్పుడు అనంత వెంకటరామరెడ్డి గారు గత నాలుగు సార్లు ఎంపీగా పోటీ చేశారు. ఈసారి ఎమ్మెల్యేగా ఒకసారి ఎమ్మెల్యేగా చేశారు, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేగా చేశారు. మరి అనంత వెంకటరామరెడ్డి గారు ఎన్నిసార్లు ప్యాకేజీ ఇచ్చి తెచ్చుకున్నారో మరి తెలియదు నాకు.
అలాగే ఏమంటున్నారంటే మేము మేము స్థానికులమి, మేము ముందు నుంచి ఉన్నాం, మా కుటుంబం మొత్తం ఎంపీ ఎమ్మెల్యేగా మేము చేశాము, మా అర్బన్కి సంబంధించి పూర్తి స్థాయిలో పట్టు మాకుంది, నువ్వు స్థానికుడు కాదు కదా, నువ్వేం చేస్తావు వచ్చి అనేది కూడా అంటున్నారు. ఏమంటారు
ఇప్పుడు నేను అదే చెప్పాను కదా, అనంతపూర్ నుంచి నా విలేజ్ ఇరవై కిలోమీటర్లు. ఆయన పుట్టిందేమో తాడిపత్రి అవతల ఏదో పుట్టూరు మండలంలో పుట్టింది. ఇక్కడ నుంచి డెబ్బై కిలోమీటర్లు వాళ్ళ ఊరు. నేను గత పది పదిహేను ఏళ్ళ నుంచి అనంతపూర్లో నివాసం ఉంటున్నాను. అనంతపురం అనంతపురం మీద నాకు ఖచ్చితంగా అవగాహన ఉంది.
సార్? అలాగే మీరు చూస్తూ ఉంటే పూర్తి స్థాయిలో భారీ స్థాయిలో బీసీలు, ఎక్కువగా బీసీలు మీ ఆధ్వర్యంలో చేరుతున్నారు, ఏమంటారు?
మా తెలుగుదేశం పా పార్టీ బీసీల పార్టీ, బడుగు బలహీన పార్టీ. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పెట్టే పథకాల వల్ల ఆకర్షితులై బీసీలో చాలామంది వచ్చి జాయిన్ అవుతున్నారు.
అలాగే మీరు ప్రతి ప్రచారానికి వెళ్తున్నారు, ప్రతి చోటుకి వెళ్తున్నారు, ప్రతి వెళ్ళిన చోట ప్రతి చోట కూడా మీరు మేము మెజారిటీ కోసం వస్తున్నాము, గెలుపు మాదే అంటున్నారు. ఏమి మీ మీ అంత నమ్మకం ఏంటి?
గత ఐదేళ్ళలో వైఎస్ఆర్ ప్రభుత్వం మీద భయంకరమైన చెడ్డ పేరు ఉంది. ఇక్కడ ఎమ్మెల్యే కానీ, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని గారు కానీ, అనంతపురం కానీ, అనంతపురం జిల్లా కానీ ఎక్కడ డెవలప్మెంట్ చేసిన దాఖలాలు లేవు. అలాగే రాష్ట్రాన్ని సర్వనాశనం పట్టించారు. దాన్ని చూసి ప్రజల్లో భారీ వ్యతిరేకత ఉంది. ఖచ్చితంగా ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పేసి ప్రజలు ఎదురు చూస్తున్నారు.
యువత పూర్తి స్థాయిలో మీ సమక్షంలో వైసీపీ నుంచి కావచ్చు, ప్రతి ఒక్క చోటు మన స్టూడెంట్స్ కూడా కావచ్చు, మీ ఆధ్వర్యంలో చేరుతున్నారు కదా, యువత ఎక్కువగా చేరుతున్నారు. వారికి రాబోయే రోజుల్లో ఎటువంటి ప్రాధాన్యత ఇస్తున్నారు? ఎటువంటి పదవులు వారికి మీరు కట్టబెట్టే ప్రయత్నం మీరు మీరు ఎటువంటి ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు?
మా యువత ఎవరు పదవులు ఆశించి పార్టీలకు రావట్లేదు. పార్టీలో కష్టపడి పనిచేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి యువత, ముఖ్యంగా యువత బాగా వస్తుంది. అలాగే ఇక్కడ నిరుద్యోగ సమస్య అనంతపూర్లో ఎక్కువ ఉంది. ఖచ్చితంగా ఒక ఎస్ఈజెడ్ కానీ లేకపోతే ఒక చిన్న ప్రణాళిక రూపొందించుకొని మేము ఒక ఏపీఐఐసీ ద్వారా ఒక ఇండస్ట్రియల్ హబ్ ఏర్పాటు చేసి నిరుద్యోగ సమస్య తీరుస్తామని చెప్పేసి.
అలాగే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ప్రతి చోటికి వెళ్ళినప్పుడు కూడా మీకు మంచి జరిగింటేనే, మేలు జరిగింటేనే మాకు ఓటు వేయండి, why not one seventy five అంటూ కూడా చెప్తున్నారు. మీరేమంటారు?
సీఎం జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కడం తప్ప ఇంకేం చేయలేదు. గత ఐదేళ్లలో ఇప్పుడు ఏ వరదలు వచ్చినా కానీ, ఏ తుఫాన్లు వచ్చినా కానీ ఎవరు కనీసం అక్కడ వెళ్ళి పరామర్శించిన దాఖలాలు లేదు. మొన్నటి వరకు ఎమ్మెల్యేలకే అపాయింట్మెంట్స్ లేదు. ఇంకా అలాంటి ఆయన పబ్లిక్లోకి వచ్చి ఏం చేస్తాడు? భారీ వ్యతిరేకత ఉంది. తెలుగుదేశం వచ్చే తెలుగుదేశం ప్రభుత్వమే గెలిపించుకుంటే తెలుగుదేశమే.
మీరు అనంతపురం అభ్యర్థిగా ఇప్పుడు మీరు ప్రజలకు వెళ్తున్నారు కదా, పూర్తి స్థాయిలో అనంతపురం అర్బన్ ప్రజలకి మీరు ఏం చెప్పబోతున్నారు?
ఖచ్చితంగా అనంతపూరు డెవలప్మెంట్ ఏం జరగలేదు. వచ్చే నేను ఎమ్మెల్యే అయితే ఖచ్చితంగా డెవలప్మెంట్ అంటే ఏంటో చూపిస్తానని చెప్పి తెలియజేస్తాను.
ఇదండి పరిస్థితి ఇదండి పరిస్థితి మనం పూర్తి స్థాయిలో అయితే ఉన్న అనంతపురం అభ్యర్థి మన ప్రసాద్ గారు పూర్తి స్థాయిలో చెప్తున్న పరిస్థితి. అనంతపురంలో అభివృద్ధి ఏమీ జరగలేదు, రాబోయే రోజుల్లో కూడా అభివృద్ధి ఏంటో చేసి చూపిస్తానంటూ కూడా ఈ సమక్షంలో వారు చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ రవితో Ramesh, T V six national news channel, Anantapuram నుండి.